అనంత ప్రేమలో అభయము కోరి పాపాత్ముడు ఒక్కడు తిరిగి వచ్చెను, వాడు సువిశేషమందలి దొడుగువాడు. ఆ మనిషిని నేనేనయ్యా, ఆ తండ్రి దేవుడేనయ్యా, ఆ తండ్రి వాత్సల్యము దయతోడనెల్లా, ఆ తండ్రి వాత్సల్యము దయతోడనెల్లా, నా రాకకు ఎదురు చూచెను. అనంత ప్రేమలో అభయము కోరి పాపాత్ముడు ఒక్కడు తిరిగి వచ్చెను, వాడు సువిశేషమందలి దుడుగువాడు.
లూకా సువార్త 15వ అధ్యాయము 11 నుంచి 32 వచనములను మనము శ్రద్ధగా విశ్వాసంతో ధ్యానించడం ద్వారా తండ్రికి విధేయించి జీవించే వారికి, తండ్రి ఆజ్ఞలను తిరస్కరించే వారికి కలిగే ఫలితాలను గురించి మనకు తెలుస్తుంది. ఈ ఉపమానంలో ఇద్దరు కుమారుల మధ్య గల వ్యత్యాసాన్ని ప్రభువు చూపిస్తున్నారు. చిన్న కుమారుడు తండ్రి నుంచి పొందినదంతా చెడు వ్యసనాలకు ఖర్చు చేసి లౌకిక జీవితం జీవించి చెడు అలవాట్లకు బానిసయై చెడు స్నేహితులతో సంబంధం కలిగి జీవించాడు. చివరికి తన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపం పొంది తండ్రి ప్రేమకు, దయకు పాత్రుడైనాడు. పెద్ద కుమారుడు తనను బతిమాలుతున్న తండ్రితో, నేను ఇన్ని సంవత్సరములుగా నీ మాట ఎప్పుడూ మీరలేదు. నా మిత్రులతో విందు చేసుకోవడానికి ఒక గొర్రె పిల్లనైనా ఇచ్చావా అని ప్రశ్నించాడు. ప్రియమైన సహోదరులారా, మనలో కూడా ఈ ఉపమానంలోని అన్నదమ్ముల వంటి మనస్తత్వాలు కలిగి ఉన్నామని ప్రభువు ఈ ఉపమానం చెప్పారు. మనం మన తల్లిదండ్రులను గౌరవించనప్పుడు, ఎదుటివారిని మన మాటల ద్వారా, ప్రవర్తన ద్వారా బాధించినప్పుడు, మనతోటి సహోదరులను మన్నించనప్పుడు, ఇతరుల గురించి తప్పుగా మాట్లాడినప్పుడు మనం మన తండ్రి దేవుని నుండి దూరమవుతున్నాము. మనకు అప్పగించిన పనిలో మనం విజయం సాధిస్తున్నామంటే అది మన విశ్వాసం ద్వారా, దేవుని అనుగ్రహం వలన మాత్రమే, కానీ మన స్వయంకృతం కాదు. దైవాజ్ఞలను మీరినందువలన చిన్న కుమారుడు కఠిన వేదనలను పొందాడు. దైవాజ్ఞలను స్వీకరించి తండ్రి ఆజ్ఞల ప్రకారం విధేయించి జీవించిన ఎడల మన జీవితాలు ఎల్లప్పుడూ దైవ ఆశీస్సులతో నింపబడి ఉండునని విశ్వాసంతో నమ్ముదాం. మనము మన పాపములకు పశ్చాత్తాపపడి దేవుని యొద్దకు తిరిగి వచ్చినచో దేవుని దయ, కరుణ మనలను ఆదుకొనును. కావున మన తప్పిదముల నుండి మరలి దైవ ప్రేమను పొందినచో రక్షింపబడుదుము. ఈ ఉపమానంలో చిన్న కుమారుడు ఒక్కసారి మాత్రమే తప్పిపోయాడు. కానీ మనం ఎన్నిసార్లు దేవుని ప్రేమ నుండి తప్పిపోతున్నామో ఆత్మ పరిశీలన చేసుకుందాం. మనం మన రోజువారీ జీవితంలో లోకాశలకు లొంగిపోయిన బలహీనులము కనుక మనం శాశ్వతమైన ప్రేమ గల దేవుని వైపు మరలి ప్రభువుకు సాక్షులుగా జీవించినప్పుడే దేవుని ప్రేమను పొందిన ప్రియమైన బిడ్డలముగా కాగలము. సర్వశక్తిగల సర్వేశ్వర, మీరు మా తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు. మీ కుమారుణ్ణి మాకు మంచి కాపరిగా ఇచ్చినందుకు వందనాలు. ఎన్నో విధములుగా మీ నుండి తప్పిపోయిన మమ్ము మన్నించండి. ఈ తపస్సు కాలంలో ప్రార్థన ద్వారా, పశ్చాత్తాపం ద్వారా ఉపమానంలో చిన్న కుమారుని వలె మారు మనసు పొంది మీ ప్రియమైన బిడ్డలుగా జీవించే భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.